సంక్షేమ పథకాల దరఖాస్తుల్లో పూర్తి సమాచారం లేదని పలువురు ఆరోపించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాల్లో ప్రజలు అడిగిన సందేహాలను అధికారుల వద్ద సమాధానం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. రేషన్ కార్డులు లేని వారి గురించి దరఖాస్తు ఫామ్లో ఎలాంటి సమాచారం లేదని, అదేవిధంగా కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వారి కుటుంబ వివరాలు ఏ విధంగా నమోదు చేయాలని ప్రశ్నించారు. అంతేకాక ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్ వివరాలు అప్లికేషన్ ఫామ్లో లేవని, ఏ విధంగా నగదు బదిలీ చేస్తారని ప్రశ్నించారు. అధికారులను ప్రశ్నించినా కూడా తగిన సమాధానం లేదని, ప్రభుత్వం ఈ సమస్యలను గుర్తించి తగిన పరిష్కారం చూపాలని ప్రజలు కోరుతున్నారు.
కానీ ఈ ఫామ్ మీద దీనికి సంబంధించిన సందేహాలు ఉంటే వాళ్ళకి కూడా క్లారిటీగా వాళ్ళకు ఆన్సర్ ఇవ్వట్లేదు. ఎట్లా అంటే దీనికి సంబంధించి కిరాయి ఉన్న వాళ్ళు ఉన్నారు, కొత్త పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, రేషన్ కార్డుకి సంబంధించి దాంట్లో కాలం ఇవ్వలేదు. కావున మాకు ఎన్నో సందేహాలు ఉన్నాయి. దీనికి సంబంధించి అధికారులు మాకు క్లారిటీగా ఇవ్వాలి. మాకు ఏమైనా డౌట్ ఉంటే దీని ప్రాబ్లం ఎందుకు ఇది పెట్టుకోవాలి, లేకపోతే ఇప్పుడు ఆ వైట్ పేపర్ మీద కూడా రాసిమన్నారు. మరి వీళ్ళు వైట్ పేపర్ మీద రాసితే వీళ్ళు తీసుకుంటారా? తీసుకోరు. కాబట్టి మాకు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు కోసం ఎలా రాయాలి, దానికి సంబంధించి కాలం ఇవ్వలేదు, అదొక డౌటు. మళ్ళీ కిరాయికి ఉన్న వాళ్ళు వాళ్ళు కరెంట్ బిల్లు ఎవరు తీయాలి? మరి కిరాయి బిల్లు అంటే అమ్మ నాన్న పేరు మీద మీటర్ ఉన్నది, మేము కిరాయికి ఉండేది ఒకడ బతకవేను. ఇప్పుడు మరి కిరాయికున్న మీటర్ నెంబర్ వేయచ్చా? దీనికి సంబంధించి మాకు ఇన్ని సందేహాలు ఉన్నాయి కాబట్టి మాకు దీనికి సంబంధించి ఎవరు సరి అయిన సమాధానం ఇవ్వట్లేదు. కావున ఈ ఫామే మొత్తం తప్పుల తడకగా ఉన్నది, మాకేం అర్థం కావట్లేదు. అధికారులు అడిగితే ఏమన్నారు, మీ ఇష్టం అందులో ఉన్న గ్యారంటీలకు సంబంధించే పెట్టుకోర్రి, ఆస్తి వస్తుంది రాకపోతే రాదా అని వాళ్ళు ఏదో అందులో ఉన్నదే పెట్టుకోరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు తప్ప దానికి సంబంధించి వాళ్ళకు కూడా క్లారిటీ లేదు. ఇప్పుడు నేను చేసుకున్నది మళ్ళీ నా ఇది నా ఒక్కల ప్రాబ్లం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా. నేను చేసుకున్నది love marriage, inter caste marriage. ఇప్పుడు నేను ముస్లిము, మా అమ్మాయి హిందూ. ఆమెకు సంబంధించి క్యాస్ట్ కానీ ఆధార్ కార్డు కానీ కంటిన్యూలో అదే పేర్లో కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే ఆమె చదువుకున్నది కాబట్టి, డిగ్రీ చదివిందని చెప్పేసి మళ్ళీ సర్టిఫికేట్లు అన్నీ మార్చలేము కదా అంటే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు నేను నా పేరు మీద పెట్టాలన్నా ఆమె పేరు మీద పెట్టాలన్నా అనేది ఇదో సందేహం. ఇప్పుడు నా పేరు, నేను మైనారిటీ, ఆమె బీసీ. ఇప్పుడు మైనారిటీకి సంబంధించి పెట్టుకుంటే బీసీది రాదని, బీసీ పెట్టుకుంటే మైనారిటీకి సంబంధించి ఏదైనా వస్తే రాదని ఇదో పెద్ద సందేహం మాకు. ఇట్లా ఎన్నో సందేహాల మధ్యలో ఈ ఈ జరుగుతుంది ఇప్పుడు ఇది.